Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే ఈ మందార మొక్క చూపిస్తున్నాను చూడండి. ఎన్ని మొగ్గలు వచ్చినాయో, రోజు ఎన్ని పువ్వులు పూస్తాయో చూడండి. ఒక్కసారి మొక్క మొత్తం చూపిస్తాను నేను. ఇదిగోండి, ప్రతి కొమ్మకి ప్రతి చోట మొగ్గలే అనమాట. మొత్తం మొగ్గలే ఉంటాయి. మీకు అన్ని కొమ్మలు చూపిస్తున్నాను నేను. చూపించిన కొమ్మ అయితే మళ్ళీ చూపించట్లేదు. అన్నీ మీకు తెలుస్తుంది కదా, డిఫరెంట్ డిఫరెంట్ కొమ్మలు. సో ఇలా రావడానికి మేము ఏం చేస్తామనేది మీకు ఇప్పుడు నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూసేయండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ప్రతి కొమ్మకి, ఈ మందార మొక్కకి ఎన్ని కొమ్మలు అయితే ఉన్నాయో అన్ని కొమ్మలకి మొగ్గలు ఉంటాయండి. అసలు రోజు ఎన్ని పువ్వులు పూస్తాయో, ఈ పువ్వులే సరిపోతాయి మాకు దేవుడికి పెట్టుకోవడానికి. అండ్ చూసారు కదా ఎన్ని మొగ్గలు ఉన్నాయో, అండ్ చెట్టు కూడా ఎంత పచ్చగా ఎంత బాగుందో. సో ఇలా రావడానికి కారణం ఏంటి అనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. చెప్పే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అండ్ ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. చూసారు కదా, మొగ్గలు ప్రతి కొమ్మకి మొగ్గలే అనమాట. మొగ్గలేని కొమ్మంటూ ఉండదు. సో ఇలాగైతే ఉల్లిపాయ అలా కంపోస్ట్ తయారు చేసి వేస్తామన్నమాట. ఉల్లిపాయ తొక్కు, కూరగాయ తొక్కులు, అలాగే దేవుడికి పెట్టిన పువ్వులు, నారింజకాయ, కమలాకాయ తొక్కలు, అలాగే జ్యూస్ చేసుకున్నాక పిప్పు ఉంటుంది కదా, అవి అన్నీ ఇలా వేస్తాం అన్నమాట. సో బియ్యం కడిగిన నీళ్లు, కూరగాయలు కడిగిన నీళ్లు, ఇవన్నీ వేయడం మూలాన, కూరగాయ తొక్కులు ఇవన్నీ వేయడం మూలాన మంచి పోషకాలు అయితే అందుతాయి అన్నమాట ఈ మందార మొక్కకి. అందుకనే ప్రతి కొమ్మకి మొగ్గలు అయితే ఇలా వస్తాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి ఈ చిట్కాని ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు కూడా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. సో ఇదండి ఈ video. Like, share and subscribe Mukul Mourya World Vlog. Thanks for watching. Bye bye. See you in the next video.